Right, good afternoon. ఈరోజు వడ్డపల్లి దగ్గర సిసిఎస్ వాళ్ళు మరియు సుబేదారి పోలీసులు వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. అంటే ఒక ఇన్ఫర్మేషన్ పైన మొన్న ఫోర్ డేస్ బ్యాక్ ఒక చైన్ స్నాచింగ్ సుబేదారి పిఎస్లో జరిగింది. దానిపైన ఆ, సాంకేతికంగా మరియు ఫిజికల్గా ఇన్ఫర్మేషన్ మీద ఆ, మనం వెహికల్ చెకింగ్ వడ్డపల్లి దగ్గర పెట్టుకుంటే ఒక ఇద్దరు అనుమానాస్పదంగా మోటార్ బైక్ మీద వచ్చి మా పోలీస్ వాళ్ళని చూసి పరిగెడుతుంటే మన వాళ్ళు చేజ్ చేసి పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళు విచారించగా ఈ శ్రీనగర్ కాలనీలో మొన్న ఒక లేడీ దగ్గర ఆ, మధ్యాహ్నం చైన్ స్నాచింగ్ జరిగింది. దాని గురించి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళని కస్టడీ తీసుకొని వాళ్ళ దగ్గర నుండి ఆ, ఆ, దొంగతనం జరిగిన చైన్ కూడా రికవర్ చేసుకోవడం జరిగింది. మరియు వాళ్ళ దగ్గర బైక్, ఒక నెంబర్ లేని బైక్ అది, ఆ, దాన్ని మరియు వాళ్ళ దగ్గర ఈ దొంగతనానికి ఉపయోగించిన, మాట్లాడుకునేందుకు ఉపయోగించిన సెల్ ఫోన్ రెండు కూడా రికవర్ చేయడం జరిగింది. Thank you. చాలా అయ్యా.